రవ్వ ఖారా బాత్. కావలసినవి: రవ్వ అర కప్పు, నెయ్యి, బీన్స్ ముక్కలు, కొబ్బరి తురుము, పచ్చి బఠాణీలు, కొత్తిమీర తరుగు రెండు టేబుల్స్పూన్ల చొప్పున, ఉల్లి, టొమాటో తరుగు పావు కప్పు చొప్పున, క్యారెట్ ముక్కలు, క్యాప్సికం చారెడు చొప్పున, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు టేబుల్స్పూన్ చొప్పున, ఉప్పు రుచికి తగినంత, పసుపు పావు చెంచా, వాంగీబాథ్ మసాలా పౌడర్, నిమ్మరసం, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు చెంచా చొప్పున, జీడిపప్పు పన్నెండు, కరివేపాకు రెండు రెబ్బలు. తయారీ: రవ్వను సన్న సెగ మీద దోరగా వేయించి పక్కనుంచాలి. కడాయిలో నెయ్యి వేడయ్యాక ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేయాలి. ఆవాలు చిటపటలాడుతుండగా కరివేపాకు, జీడిపప్పు, ఉల్లి తరుగు. అవి కాస్త వేగాక అల్లం, మిర్చి, పచ్చి బఠాణీలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికం, టొమాటో ముక్కలు, ఉప్పు వేసి రెండు నిమిషాలు వేయించాలి. అందులో ఒకటిన్నర కప్పు నీళ్లు, పసుపు, వాంగీబాథ్ మసాలా పౌడర్ జతచేయాలి. నీళ్లు తెర్లుతుండగా రవ్వ మెల్లగా వేస్తూ ఉండలు కట్టకుండా తిప్పుతుండాలి. రవ్వ ఉడుకుతూ నీళ్లను పీల్చుకునే వరకు కలియబెడుతూనే ఉండాలి. తర్వాత సెగ తీసేసి కొబ్బరి తురుము, కొత్తిమీర తరుగు, నిమ్మరసం వేసి కలపాలి.